ప్రభుత్వ రంగ సంస్థల్లో సుదీర్ఘకాలం సేవలు అందించి పదవి విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్ లెక్కింపు విధానంలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఈ మార్పులు పెన్షనర్ల ఆర్థిక భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉన్నందున వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం పెన్షన్ లెక్కింపులో కొన్ని మార్పులు ప్రతిపాదించబడినట్లు తెలుస్తుంది. అవేంటంటే సగటు వేతనం లెక్కింపులో మార్పు అండి. అంటే పాత విధానం సాధారణంగా చాలా సందర్భాల్లో పదవి విరమణకు ముందు ఉద్యోగి తీసుకున్న చివరి 10 నెలల సగటు మూల వేతనం, బేసిక్ పే మరియు వర్తించే డియర్నెస్ అలవెన్స్ డిఏ ఆధారంగా పెన్షన్ లెక్కించబడేది. అయితే తాజా సమాచారం ప్రకారం పదవి విరమణ నాటికి ఉద్యోగి ఆఖరి 5 ఏళ్ల అంటే 60 నెలల సగటు వేతనం, మూల వేతనం, డిఏ ఆధారంగా పెన్షన్ లెక్కింపు జరగవచ్చని తెలుస్తుంది. ఈ మార్పు వల్ల చివరి సంవత్సరాల్లో వేతన వృద్ధి ఎక్కువగా ఉన్నవారికి కొంతమేర పెన్షన్ తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చివరి 10 నెలల సగటుతో పోలిస్తే 60 నెలల సగటు తక్కువగా ఉండే ఆస్కారం ఉంది. ఉదాహరణకు 1999లో సేవలో చేరి 2021లో పదవి విరమణ చేసిన ఒక ఉద్యోగికి పాత విధానంలో చివరి 10 నెలల సగటు వేతనం డిఏతో కలిపి 40,000గా ఉంటే నూతన విధానంలో ఆఖరి 60 నెలల సగటు ప్రకారం లెక్కించినప్పుడు కొంత మొత్తం తగ్గవచ్చు. మీరిచ్చిన ఉదాహరణలో పేర్కొన్న 4,372 కోత అనేది ఒక అంచనా మాత్రమే. వాస్తవ వేతన శ్రేణి, డిఏ రేట్లు మరియు సర్వీస్ కాలం వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. తాజా సమాచారం ప్రకారం కీలక అంశాలు మరియు ప్రభుత్వ ఉద్దేశాలు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ పరిధిలోని పెన్షనర్లకు లెక్కింపు విధానం అండి. ఈపీఎఫ్ పరిధిలోకి వచ్చే ముఖ్యంగా అధిక పెన్షన్ అర్హత కోసం దరఖాస్తు చేసుకొని లేదా అర్హత లేని పెన్షనర్లకు ఈ ప్రత్యేక లెక్కింపు విధానం వర్తింప చేయవచ్చని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినట్లు తెలుస్తుంది. దీనిపై మరింత స్పష్టత రావాల్సి ఉంది. అలాగే Supreme court తీర్పుల నేపథ్యంలో ఈపీఎఫ్ఓ పెన్షన్ లెక్కింపులో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాటికి అనుగుణంగా ఈ నూతన మార్గదర్శకాలు ఉండవచ్చు. అలాగే పెన్షన్ లెక్కింపు ప్రక్రియను మరింత పారదర్శకంగా, సరళంగా మార్చాలనేది ప్రభుత్వ ఉద్దేశంగా కనిపిస్తుంది. ఈ వివిధ పిఎస్యులలో పెన్షన్ లెక్కింపులో ఉన్న వ్యత్యాసాలను తగ్గించి ఒకే విధమైన విధానాన్ని తీసుకురావడానికి మార్పులు దోహదపడవచ్చు. దీర్ఘకాలంలో పెన్షన్ ఫండ్ల ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడడం కూడా ఒక లక్ష్యంగా ఉండవచ్చు. అలాగే ఈ మార్పులకు సంబంధించి ప్రభుత్వం త్వరలో అధికారిక గెజిట్ నోటిఫికేషన్ లేదా సర్క్యులర్ జారీ చేసే అవకాశం ఉంది. అధికారిక ప్రకటనల ద్వారానే ఈ కొత్త మార్గదర్శకాలు పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తాయి. పెన్షన్ల లెక్కింపులో వచ్చే మార్పులను ప్రతి పెన్షనర్ వివరంగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది వారి ఆర్థిక ప్రణాళికలకు కీలకం. అలాగే ప్రభుత్వం అధికారికంగా మార్పులను ప్రకటించిన తర్వాత మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ మరియు నెలవారీ పెన్షన్ స్టేట్మెంట్ను జాగ్రత్తగా పరిశీలించండి. కొత్త లెక్కింపు విధానం ప్రకారం మీ పెన్షన్ సరిగ్గా లెక్కించబడిందో లేదో నిర్ధారించుకోండి. ఏదైనా వ్యత్యాసం ఉంటే దానికి గల కారణాలను తెలుసుకోండి. పుకార్లు లేదా అనధికారిక సమాచారంపై ఆధారపడవద్దు. సంబంధిత ప్రభుత్వ శాఖ లేదా మీ సంస్థ నుండి వచ్చే అధికారిక ప్రకటనల కోసం వేచి చూడండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల కోసం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, ఆరోగ్య బీమా, సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీమ్ వంటివి గురించి తెలుసుకొని వాటిని సద్వినియోగం చేసుకోండి. అలాగే పెన్షన్ లెక్కింపులో ఏవైనా సందేహాలు లేదా సమస్యలు ఉంటే మీ సంస్థలోని సంబంధిత పిఎఫ్ విభాగం లేదా పెన్షన్ సేల్ లేదా ట్రెజరీ కార్యాలయ అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోండి. అవసరమైతే పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోండి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పదవి విరమణ చేసిన ప్రతి ఉద్యోగి తాజా పెన్షన్ లెక్కింపు మార్పుల గురించి అప్రమత్తంగా ఉండాలి. అధికారిక సమాచారాన్ని అనుసరిస్తూ తమ హక్కులను కాపాడుకుంటూ అవసరమైనప్పుడు తగిన సహాయం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ మార్పులు పెన్షనర్ల సంక్షేమానికి మరియు పెన్షన్ వ్యవస్థ పటిష్టతకు దోహదపడతాయని ఆశిద్దాం.